ఈరోజు రాము, సోము అనే స్నేహితుల కథ ఒకటి విందాం. ఒక గ్రామంలో రాము, సోము అనే స్నేహితులు ఉండేవారు. వాళ్ళకి ఉన్న ఊళ్ళో సరైన పని దొరక్క జీవనం ఇబ్బందిగా గడవడంతో పని కోసం నగరానికి వచ్చారు. నగరంలో ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పని ఇవ్వమని అడిగారు. ఆ వ్యాపారి వాళ్ళిద్దరికీ చెరొక వెదురు బుట్ట ఇచ్చి తన తోటలో ఉన్న బావిలో నీళ్లు తోడి తెల్లారేసరికి తోటకు నీరు పెట్టమని ఆదేశించాడు. వెదురు బుట్టతో నీళ్లు తోడడమేమిటి, తెలివి తక్కువ కాకపోతే అనుకుని సోము ఆ రాత్రి పడుకున్నాడు. రాము మాత్రం కష్టపడి నీళ్లు తోడుతూనే ఉన్నాడు. కొన్ని గంటల తర్వాత నీళ్ల బుట్టలోకి బంగారు నాణాలు వచ్చాయి. రాము వాటిని వ్యాపారికి ఇచ్చాడు. అతని ప్రయత్నానికి, మంచితనానికి మెచ్చిన వ్యాపారి బహుమతితో పాటు ఉద్యోగం కూడా ఇచ్చాడు. సోము సిగ్గుపడి తన ఊరికి తిరిగి వెళ్ళిపోయాడు. నీతి: కష్టే ఫలి. ధన్యవాదాలు.